ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుంటే.
చిత్తూరు అర్బన్ పోలీస్ స్టేషన్లో కొత్త ఎస్హెచ్ఓగా రవికుమార్ బాధ్యతలు స్వీకరించి ఎక్సైజ్ శాఖ నియమాల అమలుపై దృష్టి సారించారు. అసిస్టెంట్ కమిషనర్ విజయ్ కుమార్, సూపరింటెండెంట్ కిషోర్ రెడ్డి ఆదేశాల మేరకు మద్యం విక్రయదారులతో సమావేశం నిర్వహించి లైసెన్స్ దుకాణాలు మాత్రమే నిర్ణీత సమయాల్లో మద్యం విక్రయించాలన్నారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, చిత్తూరు పట్టణంలో శాంతి భద్రత మరియు అక్రమ మద్యం విక్రయాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపడతామని హెచ్చరించారు.
ఇరవై నాలుగు షాపులు, ఎనిమిది బార్ బార్లు ఉన్నాయి. ఆ లైసెన్సులను కూడా ఈరోజు మీటింగ్ పెట్టి రమ్మని మీటింగ్ జరి జరిపించాను. మీటింగ్లో కూడా వాళ్లకు ఈ షాపుల యొక్క నియమ నిబంధనలు, ఎంఆర్పి కంటే ఎక్కువగా అమ్మడం కానీ, మద్యం డైల్యూషను జరగకుండా, టైమింగ్స్ కూడా మధ్యాహ్నం తెల్లారి పది అంటే మా ఈవినింగ్ ఆ టైం పాటించమని చెప్పేసి బార్ వాళ్ళకి కానీ షాప్ వాళ్ళకి కానీ ఇద్దరికి చెప్పడం జరిగింది. మన డిప్యూటీ కమిటీ ఈ పత్రికా ముఖంగా కూడా మేము చెప్పడం ఏమంటే, ఎక్కడైనా మద్యం కానీ, అక్రమ మద్యం కానీ, స్పూరీస్ కానీ, ఎలాంటి గంజాయి విషయం, గంజాయి కానీ మాదక ద్రవ్యాల గురించి కానీ మీ ద్వారా కూడా మాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్పకుండా నేను చర్యలు తీసుకుంటాను. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం తప్పకుండా అది పాటించాలి. ఆ విషయంలో కాంప్రమైజ్ అయితే కావడం లేదు. అది అది లైసెన్స్ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ అక్రమ మద్యం మెయిన్ సారాయి దాని గురించి ఈ నవోదయం జరుగుతుంది. ఈ నవోదయం జరిగే టైంలో మళ్ళీ అది ఇదైతే మళ్ళీ గవర్నమెంట్ కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అందరూ కొంచెం సహకరించి మాకు చేయాలనేసి వాళ్ళు చెప్పడం జరిగింది. జై హింద్.